తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆలేరు క్యాంపు కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య. అనంతరం ఆయన మాట్లాడుతూ.
అమరవీరుల త్యాగాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సందర్భ సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా అమరవీరులను స్మరించుకుంటూ ఎంతోమంది త్యాగమూర్తులు త్యాగ ఫలితం ఇవాళ తెలంగాణ సిద్ధించి పది సంవత్సరాలు అయిపోయింది. అరవై సంవత్సరాల కలను సార్థక చేసినటువంటి తల్లి సోనియమ్మ తెలంగాణకు ఒక తల్లిగా వర్ణించుకొని ఆ తల్లి త్యాగం చాలా గొప్పది. ఒక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తుడుచుకోబెట్టుకుపోయినా తెలంగాణ పిల్లలు బలిదానం చేసుకోవద్దు, అరవై సంవత్సరాల ఆత్మగౌరవంతో తెలంగాణ పోరాటం సాగింది, అందులో ఎంతోమంది అమరులైరు, ఇక మళ్ళీ ఒక్క అమరుడు బలిదానం చేసుకోవద్దు, ఏ విద్యార్థి కూడా బలిదానం కావద్దని చెప్పి ఆ తల్లి మనసు చలించి ఇవాళ తెలంగాణ ఇచ్చింది. ఆ తెలంగాణ పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సంవత్సరంలో అడుగుతున్నాం. ప్రజల ఆశీర్వాదంతో వచ్చినటువంటి ఈ ప్రజాపాలన తెలంగాణలో ప్రతి పౌరుని గౌరవించుకొని ప్రతి అమరుడికి కుటుంబానికి అన్ని విధాలా ఈ ప్రభుత్వం అండ ఉంటూ అమరుల త్యాగాలను మర్చిపోకుండా అమరులు తెచ్చినటువంటి ఈ తెలంగాణలో అన్ని రకాల సబ్బండ వర్గాలకు ప్రజా పరిపాలన అందే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి రైతులు, కార్మికులు, కర్షకులంతా కూడా ఈ తెలంగాణలో అన్ని విధాల అన్ని విధాల దినదినాభివృద్ధి చెందాలనే ఆకాంక్షతోటి ఇవాళ ప్రజాపాలన వచ్చింది. ఆ ప్రజాపాలనలో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు పది గంటల ముప్పై నిమిషాలకు పెరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండా ఎగరేసి అదేవిధంగా ఇవాళ అమరవీరులను స్మరించుకొని వాళ్ళ త్యాగాలను కూడా గుర్తు చేసుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి తెలంగాణలో ఫలాలు అందే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తూ వీడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ముఖ్యంగా తెలంగాణలో అమరవీరులకు ఒకసారి జోహార్లు అందరం కూడా అర్పించాల్సిందిగా కోరుతూ జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు జోహార్లు.